Welcome to B R K Women. నేను మిస్ వియావర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు family counsellor, motivational speaker P V Rajini Rama గారు. హాయ్ రజనీ రమ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ మా. ఫైన్.
చూడటానికి చాలా బాగున్నారు ఈరోజు.
<laughs> నువ్వు కూడా ముద్దుగా బాగున్నావు. ఈరోజే నీతో కలిసి చేయడం బాగుంది.
మ్మ్. రజనీ గారు, మనకి బేసిక్గా ఆడవాళ్ళకి కోపం ఉంటుంది, కానీ ఇంటి పనులు చేసుకునేటప్పుడు ఆ కోపం ఇంకా ఎక్కువ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ఎక్కువైనప్పుడు అది అసలు ఎవరి మీద చూపించాలా? అసలు చూపించడం మంచిదేనా? చూపించకపోతే అసలు ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది?
అవును. ముందు చూపించేది భర్త ఉంటే భర్త మీదే, లేకపోతే గిన్నెల మీద. అంటే కొంతమంది, అందరూ చేయరు పాపం. అంటే కోపం దేనికొచ్చిందో తెలియదు కదా!
హ్మ్.
ముందు అది తెలుసుకోవాలి. ఆ కోపం అనేది స్- కోపం రావాలి మనిషికి. కోపం అనేది ఒక కళ. అది ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలి.
హ్మ్.
అంటే ఎప్పుడు చూపించాలంటే ప్రతిసారి, ప్రతిదానికి, ప్రతి చిన్నదానికి, మాటి మాటికి చూపిస్తే దానికి వాల్యూ ఉండదు. కోప కోప కోపం చూపించే వాళ్ళకి కూడా వాల్యూ ఉంటుందా అంటే ఎస్ ఉంటుంది. అది ఎప్పుడు ఎప్పుడు చూపిస్తారో దానికి అక్కడ వాల్యూ ఉంటుంది.
టైం.
నిమిషానికి ఒకసారి నిమిషానికి ఒకసారి కోపం చేస్తే ఆ మనిషికి కానీ ఆ కోపానికి కానీ వాల్యూ ఉండదు. అయితే ఆహ్, కొన్ని పెద్ద విషయాలు ఉంటాయి, కొన్ని సమస్యాత్మకంగా ఉండే విషయాలు తేలనప్పుడు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కోఆపరేట్ చేయనప్పుడు, లేకపోతే ఏదైనా ఒక పెద్ద విషయానికి ఏదన్నా మనకి సమస్య ఇదిగా హార్డ్గా ఉంది అని అనుకున్నప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో లేడీస్కి ఎక్కువ కోపం వస్తుంది. ఏదో కొంచెం పని ఎక్కువైంది, వంట ఎక్కువైంది, పని మనిషి రాలేదన్న దానికి కోపం వస్తుందని నేను అనుకోను. కాకపోతే టెన్షన్ వస్తుంది. ఎట్లా ఈ పని అంతా అవ్వాలి, ఒక్కదాన్నే ఉన్నాను, లేకపోతే ఏదైనా ట్రైన్కి వెళ్ళాలి, తొందరగా టైం అయిపోతుంది, టెన్షన్ వస్తుంది. కానీ కోపం రాదు. కోపం ఎప్పుడు వస్తుందంటే ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఎవరు పట్టించుకోకుండా సెల్ ఫోన్లు చూసుకుంటున్నారనుకో, అప్పుడు వస్తుంది.
హ్మ్. <chuckles>
ఎందుకు వెళ్ళాలి కదా, టైం అవుతుంది కదా, వచ్చి ఒక చెయ్యచ్చు కదా అని పాపం అంటూనే ఉంటారు, వాళ్ళు కదలరు, అప్పుడు వస్తుంది కోపం. కాబట్టి అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు కోఆపరేట్ చేసుకోవాలి ఇంట్లో వాళ్ళు. అయితే లేడీస్ కోపం చూపించవచ్చా అని అంటే చెప్పాను కదా, ఎక్కడ చూపించాలో అక్కడ చూపించాలి. ప్రతిసారి దాన్ని బయట పెట్టినందువల్ల వాల్యూ ఉండదు. అసలు ఏంటి మనిషి ఎప్పుడు అరుస్తుంది, ఒక్కొక్కళ్ళు అంటారే కుక్కలాగా అరుస్తున్నావు అంటే, భార్య అంటే విలువ లేని లేని వ్యక్తులు కుక్క అనేస్తారు. అంటే అసలు అనొచ్చా లేదా ఫస్ట్ ఆఫ్ ఆల్? అంటే పెళ్లి చేసుకుంటారు, వాళ్ళల్లో కలుపుకోలేకపోతారు, కానీ కుక్క అనేస్తారు అంత స్వతంత్రంగా.
హ్మ్.
కొంతమంది, అందరినీ అనట్లేదు నేను, కొంతమంది ఉన్నారా లేదా, మీరు చూసారా లేదో సొసైటీలో, ఎన్ని సంవత్సరాలైనా అమ్మాయిని తన ఫ్యామిలీలో కలుపుకోలేకపోతారు. భర్త కానీ అత్తగారు వాళ్ళు కానీ ఎవరైనా సరే. బయటది బయటది బయటది, పరాయిది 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 అంటూనే ఉంటారు. మరి తను ఎక్కడి నుంచి వచ్చింది? తను పరాయిదే కదా, తను బయట నుంచే వచ్చింది కదా. ఆ ఫ్యామిలీలోనే పుట్టి ఆ ఫ్యామిలీలో వాళ్ళని పెళ్లి చేసుకుని పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయే వరకు అదే ఇంట్లో ఉందా? తను కూడా బయట నుంచే వచ్చింది. కానీ ఈవిడ్ని మాత్రం అలాగ ట్రీట్ చేస్తారు. కానీ తిట్టేటప్పుడు మాత్రం ఎంత స్వతంత్రంగా కుక్క, పంది, నక్క, ఇంకా బూతులు. ఎక్కడి నుంచి వచ్చింది మీకు ఆ స్వతంత్రత? నీ మనిషి, నా మనిషి నేను అనుకోపోతే నీ మనిషి అని ఇలాంటప్పుడు మాత్రమే గుర్తుకొస్తుందా? మిగతా సమయాల్లో గుర్తురాదా నీకు నీ మనిషి అని?
ఇబ్బందులు ఉన్నప్పుడు పట్టించుకోరు.
ఇంకెప్పుడు గుర్తురాదు. నీకు కోపం వచ్చి నీకు దురద పుట్టి ఆ దురద తీర్చుకోవాలనుకున్నప్పుడు నీకు నీ మనిషి అని గుర్తుకొచ్చి నువ్వు తిడతావు, కొడతావు, బూతులు తిడతావు, ఏమైనా చేస్తావా? అంటే మరి అలాంటప్పుడు నీ నా మనిషి అని ఎందుకు కలుపుకోలేకపోతున్నారు మీ ఇంట్లో? బయట నుంచి వచ్చావని ఎందుకు అంటున్నారు? ఈ భావాలన్నీ కూడా ఆడవాళ్ళలో నిక్షిప్తంగా లోపల ఉంటూనే ఉంటాయి, బాధపడుతూనే ఉంటారు. అయితే ఏ ఏ చిన్న విషయం వచ్చినా ఇలా ప్రవర్తిస్తారు భర్తలు అనేవాళ్ళు. ఇంకా పాతకాలం అత్తగారులు ఉంటే ఇంకొంచెం అందులో ఆయిల్ వేస్తూ ఉంటారు, అందరూ కలిసి దెబ్బలాడుతూ ఉంటారు ఆ కోడలతోటి. వయసు అవసరం లేదు అక్కడ, పాతికేళ్ళ, యాభై ఏళ్ళ, అరవై ఏళ్ళ, నలభై ఏళ్ళ అనేది అవసరం లేదు, బాధించాల్సిందే. అలాంటి మెంటాలిటీ ఉన్నవాళ్ళు ఉన్నారు, అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. అలా ఉన్నప్పుడు ఈ ఈవిడ ప్రతిదానికి కోపం చూపించింది అనుకోండి, ఇంకా చాలా పెద్ద ఫైటింగ్ అయిపోతుంది. ఒక వ్యక్తి జీవిత కాలంలో ఒకే ఒక్కసారి కోపం చూపించింది తెలుసా, మనకి పేర్లొద్దు, అప్పుడు అప్పుడు అర్థమవుతుందన్నమాట.
హ్మ్.
అంటే జీవిత కాలంలో ఆవిడ కోపం చూపించలేదు, ఒక్కసారే చూపించింది. ఇంకా అర్థం చేసుకోండి. అంటే అప్పుడు ఎంత పెద్ద రిజల్ట్ రావాలి, వచ్చుంటుంది ఆవిడకి. ఇంకా మనం డీప్గా వెళ్ళొద్దు, వస్తుంది కూడా, వస్తుంది. ఎందుకంటే భరించి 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 ఒక్కసారిగా ఆవిడ కోపాన్ని చూపిస్తే ఏం జరుగుతుందో ఊహించుకోవాలి. మనం రెచ్చగొడుతున్నాం, బాధ పెడుతున్నాం, కృంగదీస్తున్నాం, అణిచివేస్తున్నాం, బానిసగా వాడుకుంటున్నాం, ఆమె హక్కుల్ని వాడుకోకుండా మనం హక్కుని లాగేసుకుంటున్నాం, ఆమెనేమో ఎక్కడికి వెళ్ళనివ్వం. ఇలా ఉన్నప్పుడు ఒక్కసారిగా ఆవిడ జీవితకాలంలో ఒక్కసారిగా ఆ కోపాన్ని చూపించింది అనుకోండి, బాగుంటుంది. అలాంటప్పుడు బాగుంటుంది. ఒక మంచి మలుపు కోసం, ఒక మంచి ఫలితం కోసం, అందరినీ అన్నిటినీ చక్కబెట్టడం కోసం ఒకసారి చూపించింది అనుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. అప్పుడు కదా అమ్మో ఈమెతో పెట్టుకోకూడదు అనేది తెలుస్తుంది. ఇది చాలా మందికి తెలుసు ఈ విషయము. చాలామంది పాటిస్తారు. పాటించకపోతే గొడవలే అవుతుంటాయి. అంటే ఏదో చిన్న చిన్న గొడవలంటే ఓకే. కానీ కొన్ని కొన్ని సమస్యలుంటాయి పెద్ద పెద్దవి. వాటిని ప్రతిసారి మనం రప్చర్ చేసుకొని, కోపం చూపించి, మళ్ళీ ఆహ్, రెండు రోజుల తర్వాత మళ్ళీ అదే తిరిగి స్టార్ట్ అయ్యి, ఇదంతా వేస్ట్ అనమాట. కాబట్టి కోపం అనేది ఎప్పుడు చూపించాలి? ఎక్కడ చూపించాలి? చూపిస్తే దానికి వెంటనే ఫలితం కూడా దొరకాలి. అప్పుడు చూపించాలి. అప్పుడు ఆవిడ జోలికి రాకుండా ఉంటారు. అంతేగాని గిన్నెల దగ్గర, కూరగాయల దగ్గర, అక్కడ ఇక్కడ కోపం చూపిస్తే ఫలితం ఏముండదు.
చాలా బా చెప్పారు. నవ్వుతూ కోపాన్ని ఎలా జయించాలో ఇలా చిటికలా చెప్పేశారు.
<chuckles>
దేనికైనా రజనీ గారు మాటలతో సర్దుకుంటే బావుంటుంది.
అవును.
అవి చేసుకొని, ఇవి చేసుకొని అవి కాంప్లికేట్ చేసేసుకుంటున్నారు.
అవును.
కాంప్లికేట్ చేసుకొని ఆహ్, ఇంట్లో వాతావరణాన్ని గందరగోళం చేసుకుంటున్నారు బాగా.
చేస్తున్నారు. అది సున్నితంగా అర్థం చేసుకునేది ఇది లేదు, మనుషుల్లో లేదు.
హ్మ్.
అస్సలు లేదు. ఏ రిలేషన్‌లోనూ లేదు.
వర్క్ ప్రెషర్ కూడా ఎక్కువైపోయింది రజనీ గారు. వర్క్ ప్రెషరు ఓ పక్కన.
అందరికీ వర్క్ ఉండదు.
ఉ
తీరిగ్గా కూర్చుంటారు గదా! వాళ్ళకేంటి వర్కు?
<chuckles>
తీరిగ్గా కూర్చొని ఇరవై నాలుగు గంటలు వాళ్ళవే.
హ్మ్.
ఎవ హస్బెండ్ అవ్వనివ్వండి, ఇంకొకళ్ళు అవ్వని ఎవరైనా అలా అలాంటి వాళ్ళున్నారు.
ఈ ఈ మధ్య కాలంలో నోరున్నది అరవటానికి, చెయ్యున్నది కొట్టడానికి, కళ్ళున్నది ఫోన్‌లు చూడటానికి ఇలా అయిపోయింది అంతా.
యెస్. యెస్. అంతే. తిడితే తిట్టావు. ఆహ్, మొత్తం వంశాన్ని మొత్తం తిడతారనమాట.
హ్మ్. నీ ఇంట్లో వాళ్ళు ఇలాంటి వాళ్ళు అలా ఇలా. పోనీ నీకొక పర్సన్‌తో గొడవొస్తే ఆ పర్సన్‌తో చూసుకోవట్లేదు.
లేదు.
ఆహ్, నీ వెనక మీ అమ్మనంటాం, మీ నాన్నంటాం.
<chuckles>
ఇక్కడ ఈ పాపకేమైతది ఇంకా ఇదై హ్మ్.
ఇంకా వంశాల్లోకి గూడా ఎళ్తారు. తాతలు, ముత్తాతల దగ్గరకి కూడా ఎళ్తారు.
హ్మ్. అటు ఏడు తరాలు, ఇటు ఏడు తరాలు అంటే తిట్టడానికి కూడా ఏడు తరాలకు కావాల్సొస్తుంది ఇప్పుడు.
అవసరమా? ఆ! తిట్టడానికే. అహా! తిట్టడానికి మాత్రమే.
మాత్రమే.
<chuckles> ఇంకెక్కడ చూడరు. వాళ్ళు చూసి చూసుంటారసలు వాళ్ళు వాళ్ళందరిని.
హ్మ్.
చూడకపోయినా పేరు తీయాలి.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, మానసికంగా ఈ ఈ అమ్మాయిని హింస పెట్టాలి.
హర్ట్ చేయాలి.
అదే హింస.
హ్మ్.
హింస అంతే. హింస పెట్టాలి. వాళ్ళు ఆత్మానందం పొందాలి. సాడిజం.
శాడిజం. శాడిస్ట్‌లు ఎక్కువైపోయారు బాగా.
అంతే. <chuckles> పైశాచిక ఆనందం. అంటే ఆహ్, ఒకళ్ళ వీక్‌నెస్‌ని మనం ఎత్తి చూపిస్తే మనకు ఆనందం.
<clears throat> హ్మ్.
ఒకళ్ళని మానసికంగా బాధ పెడితే మనకు మానసిక ఆనందం. పైశాచికత్వం అనమాట.
హ్మ్.
అది తెలుసుకోవాలి. అదే సిట్యుయేషన్ వాళ్ళకి వస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? చూపించాలి అలాంటి వాళ్ళకి. అదనమాట.
Thank you అండి. చూసారు కదండీ రజనీ రామ గారు ఎంత చక్కగా చెప్పారో. తన కోపమే తన శత్రువు అని అంటారు పెద్దలు. కాబట్టి కోపం రావటం సహజమే. కానీ దాన్ని మీరు ఎలా ఫేస్ చేస్తున్నారో, ఆ సిట్యుయేషన్ ఎలా హ్యాండిల్ చేస్తున్నారనేది ఇంపార్టెంట్. మీకు కోపం వచ్చినప్పుడు ఆ సిట్యుయేషన్ చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా BRK Women ఛానల్‌ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.